దానిలోకి మీరు ఇంటర్మీడియట్ తర్వాత అనుకుంటాను కనుక్కొని దానిలోకి అడ్మిషన్స్ తెప్పియండి. ఏదో ఎంతసేపు ఉన్నా BCom, BA okay all right, లేకపోతే ఇంకొక కోర్స్ కాదు, కోర్సెస్ ఎన్నో ఉన్నాయి, డిఫెన్స్ అకాడమీస్ ఉన్నాయి, దానిలో చేర్పియండి. కొంతమంది మా తాతగారు గెలిచారు, ఇది ఒక చరిత్ర. దాని పర్యవసానంగా మా జయనానికి ఓటేసినందుకు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను సస్పెండ్ చేశారు. చేసే వాళ్ళంతా బయటికి పోయి పార్టీ పెట్టారు ప్రత్యేకంగా. మా తండ్రి గారు కూడా తన రాజకీయ జీవితం రెబెల్గా అవటంతోనే ఆనాడు లోకల్ బాడీస్ నుంచి ఇక్కడ ఈ ఉమ్మడి జిల్లాలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతూ ఉంటే టికెట్ ఇవ్వలేదు ఆయనకు. మళ్ళీ మాకే నాయన టికెట్ ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా చేసి కాంగ్రెస్ పార్టీ వాడిని ఓడగొట్టాడు అన్నాడు. ఇవన్నీ చరిత్రలు. ఏది కూడా ఇన్నాళ్ళు మేము రాజకీయంలో ఉన్నాము, ఈ బండిని లాక్కొస్తున్నామంటే లంచగొండితనానికి దూరంగా ఉండడం, ఒక డిసిప్లైన్డ్గా ఉండడం, ఆడపిల్లలను ఆదుకోవడం, పేదవాళ్లకు సహాయంగా నిలబడ్డాం, రైతులకు అండగా నిలబడ్డాం, రాయలసీమ కోసం పోరాటాలు జరపడం, ఇవన్నీ కూడా మాకై ఇప్పటికీ కూడా ప్రజాదరణతో బతుకుతున్నామంటే మేమే కనుక లంచాలు తీసుకొని పబ్లిక్ మనీ లూటీ చేసి మేము కూడా ఆర్డినరీగా ఎవడో రియల్ ఎస్టేట్ వాడు వస్తాడు, ఎవడో సంచులు చూపించి టికెట్ తీసుకొని ఎమ్మెల్యేలు అయ్యే కాలం ఇది. మేమెన్నడూ దానికి పాల్పడలేదు కాబట్టే ఇంకా రాజకీయంగా ఇంకా ఫాలోయింగ్ పెట్టుకొని ముందుకు పోతా ఉన్నాం గట్టిగా. మీ అందరికీ చెప్పేది ఒకటే, ఫోన్లు చేసినా కూడా వాడు కూడా లంచం తీసుకునేవాడైతే మనం ఏం చేయలేము. ఆ ఫోన్ రిసీవ్ చేసుకునేవాడు కూడా లంచం తిని వాడిని వదిలిపెట్టేవాడైతే మనం ఏం చేయలేము. లంచం అనేది అవినీతి అన్నటువంటిది ఆంధ్రప్రదేశ్లో ఒక పెద్ద మరి జాడ్యంగా తయారైంది. అది ఒక అనకొండ. రాజకీయ నాయకులను, అధికారులను ఏదో ఒక రోజు అదే మింగి పారేస్తుంది. ఆ అనకొండ లంచగొండితనముకు పాల్పడిన వాళ్ళను మింగి పారేసే పరిస్థితులు రాబోతున్నాయి. పిల్లలకు అందరికీ చెప్తున్నా, దానికి దూరంగా ఉండండి. అప్పుడే ప్రజాసేవ చేసినటువంటి వాళ్ళు. మన రాష్ట్రం బాగుపడాలంటే లంచగొండితనం అనేది దూరం కావాలి, లేకపోతే ఈ రాష్ట్రానికి భవిష్యత్తే లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ప్రతిదీ పేదవాళ్లకు వచ్చేవి ప్రతివి కొట్టేస్తున్నారు. ఎక్కడ ఖాళీ స్థలాలు ఉంటే అక్కడ ఆక్రమిస్తూ ఉన్నారు. ఎక్కడెక్కడ మరి అరకు వైన్ షాపులు వేసేది బెల్ట్ షాపులు పెట్టుకొని ప్రజల ఆరోగ్యాలను పాడు చేస్తూ ఉన్నారు. దానిలో రాజకీయ నాయకులకు భాగస్వామ్యం. ఇవే కాకుండా కరెంటు డిపార్ట్మెంట్లో ఏదైనా పోస్టులు పడితే అమ్ముకుంటున్నారు. చిన్నవి అంగన్వాడీ వర్కర్స్ వాళ్ళ జీతం ఎంత, వాళ్ళ దగ్గర డబ్బు తీసుకొని అపాయింట్మెంట్స్ ఇప్పిస్తున్నారు. ట్రాన్స్ఫర్లకు డబ్బులే. ఇది ఎప్పుడు మా కుటుంబంలో మా తండ్రి, మా తాతగారు శివారెడ్డి గారు ఫస్ట్ టైం ఈ దేశంలో, ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో, ఈ దేశంలో అసెంబ్లీ నుంచి ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినాయి. అసెంబ్లీ నుంచి జరిగితే ఈయనకు కాంగ్రెస్ టికెట్ ఇవ్వలే. అప్పుడు అసెంబ్లీలో కాంగ్రెస్కు వ్యతిరేకంగా మరి నామినేషన్ వేశాడు ఆయన. ఈ ఊరు వాడు, మన ఊరు వాడు, మా తాత మా చేసిన ఆయన. ఇండిపెండెంట్గా 1960sలో ఫస్ట్ టైం భారతదేశంలో రెబల్ అయ్యింది, కాంగ్రెస్ పార్టీకి ఎదురుగా నిలబడింది ఆనాడు మా చేసిన ఆయన.